ولا يحض على طعام المسكين. فويل للمصلين. نار حامية. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر.
దీని వెనకన పెట్టనా?
الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم، غير المغضوب عليهم ولا الضالين. سمع الله لمن حمده. الله.
ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక ఇఫ్తార్. తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కొత్తగూడెం క్లబ్లో కొత్తగూడెం నియోజకవర్గ ముస్లిం సోదరులకు మంత్రి పొంగులేటి ఇఫ్తార్ దావత్. 1000 మందికి పైగా ముస్లిం సోదరులు హాజరు. కొత్తగూడెం: పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కొత్తగూడెం క్లబ్లో మంత్రి పొంగులేటి ఆధ్వర్యంలో కొత్తగూడెం నియోజకవర్గ ముస్లిం సోదరులకు ఆదివారం ఇఫ్తార్ విందుని ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ముస్లిం సోదరులంటేనే కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, వారి దీవెనలతోనే గతంలో ఇందిరమ్మ ప్రభుత్వం, ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో రావటం జరిగింది. మతాలకు అతీతంగా అన్ని మతాల ప్రజలు కలిసిమెలిసి ఉండాలని మంచి ఉద్దేశంతో ఆ అల్లాని పవిత్రమైన ఈ రంజాన్ మాసంలో ఒక్క పొద్దు ఉండి పూజిస్తారో, ఆ అల్లాని ప్రార్థిస్తారో తప్పకుండా అల్లా వారి కోరికలు ఈ రాష్ట్ర ప్రజలకే కాదు ఈ దేశ ప్రజలకు కూడా నెరవేరే విధంగా బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ముస్లిం మైనారిటీ సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
సాగాలని, అటువంటి ఐక్యమత్యంతో ముందుకు సాగేటువంటి కర్తవ్యం ఈ రంజాన్ మాసం మనందరి మధ్య శాంతిని, ప్రేమను పెంపొందించాలని కోరుతూ.